అండి నమస్తే, welcome to our channel Lakshmi food creator. ఈరోజు మన ఛానల్లో కుండలో ట్రెడిషనల్ వేగా చికెన్ని దమ్ పెట్టేసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుందామా. భలే టేస్టీగా ఉంటుందండి ఇలా చేసుకుంటే. ముందుగా దీనికోసం శుభ్రం చేసి పెట్టుకున్న అర కేజీ చికెన్ని తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా కారం, half table spoon salt, half table spoon అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల, చిటికెడంతా జీలకర్ర పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా గరం మసాలాని వేసుకొని దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా నూనెని, అలాగే కొద్దిగా సన్నగా తరిపెట్టిన కొత్తిమీరని వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఇలా మిక్స్ అయిన చికెన్ని అరగంట పాటు మ్యాగ్నేట్ చేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం ఇదే చికెన్లో ఒక నిమ్మకాయ చెక్కని పిండేసుకోండి. కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీది కేజీ చికెన్కి అయితే ఒక నిమ్మకాయ దాకా పడుతుంది. దీంట్లోనే కొద్దిగా కరేపాకు, అలాగే దీంట్లో కొద్దిగా పుదీనాని, అలాగే 5-6 పచ్చిమిరపకాయలు, 2 ఉల్లిపాయలని సన్నగా తరుక్కొని వేసేసుకోండి. ఇప్పుడు ఈ చికెన్ అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. ఈ ఉల్లిపాయల ఫ్లేవర్ చికెన్కి అంతా బాగా పట్టేంత వరకు కూడా ఒక 5 నిమిషాల పాటు బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా మిక్స్ అయిన చికెన్ని మనం పక్కన పెట్టేసుకొని సీజనింగ్ చేసి పెట్టుకున్న కుండని తీసుకోండి. సీజనింగ్ వీడియోస్ చాలా ఉన్నాయండి యూట్యూబ్లో. ఇలా సీజనింగ్ చేసి పెట్టుకున్న కుండలోకి 2 టేబుల్ స్పూన్ల నూనెని వేసుకోండి. దీంట్లోనే మనం చికెన్ని ఇందాక కలిపి పెట్టుకున్నాం కదా, వీటన్నిటిని ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇలా మొత్తం ఒకసారి వేసేసుకోవాలండి. అంతా ఇలా ట్రాన్స్ఫర్ చేసేసుకున్నాక దీంట్లోనే మనం 2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ని యాడ్ చేసుకోండి. ఈ వాటర్ వచ్చేసి మనం ఈ బౌల్ని కడిగేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ దాకా వాటర్ని తీసుకున్నానండి. దీంట్లోనే 2 వెల్లుల్లిపాయలని వేసేసుకోండి. దీంట్లోనే మనం సన్నగా తరిగి పెట్టుకున్న కరివేపాకు మరియు పుదీనాని వేసుకోండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే, ఎందుకంటే ఇలా పైన వేసుకోవడం వలన ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది. ఇప్పుడు దీని చుట్టూ కూడా గోధుమ పిండిని ఇలా అతికించేసుకోండి. మనం దమ్ పెట్టేసుకుంటున్నాం కాబట్టి ఇలా అతికించుకోవడం వలన మనకి ఎయిర్ అనేది బయటికి పోకుండా చక్కగా చికెన్ అనేది దమ్ అయిపోయింది. ఇలా అంతా స్ప్రెడ్ చేసేసుకొని మూత పెట్టేసుకొని ఈ మూతకు కూడా నీట్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఎక్కడ గ్యాప్స్ లేకుండా చెక్ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టేసుకుందాం. ఇలా పెట్టేసుకున్న చికెన్ని సిమ్లో పెట్టేసుకొని ఒక 30 నిమిషాల పాటు బాగా ఉడికించేసుకోవాలండి. నిమిషాలు అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక 10 నిమిషాల పాటు అలా వదిలేసేయండి. ఒక 10 నిమిషాలు అయ్యాక మళ్ళీ మూతని జాగ్రత్తగా ఒక పక్క నుంచి తీసుకోండి. చక్కగా మనకి ఇలా వచ్చేసిద్దండి. చికెన్ కూడా చక్కగా ఉడికి ఉంటుంది. ఒకసారి మిక్స్ చేసేసుకొని చెక్ చేసుకోండి చికెన్ ఎలా ఉడికింది లేది అనేది. చూడండి, చికెన్ ఎంత గ్రేవీగా చాలా బాగా ఉడికింది కదా. చికెన్ కర్రీని ఇలా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా వచ్చేసింది. ఇప్పుడు ఈ ముక్కని చూడండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో, చూస్తుంటేనే మీకే అర్థమైపోతుంది కదా, తుంచి చూపించాల్సిన అవసరం ఉండదు. ఈ టేస్టీ అయిన చికెన్ కర్రీని మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.